హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను టేస్టీ టేస్టీ mutton curry చేశానండి. అందులో వంకాయ వేశాను. ఎక్సలెంట్ కాంబినేషన్ అది. ఫస్ట్గా ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అందులో ఉప్పు పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఈ వంకాయ వేసిన mutton చాలా చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఆనియన్స్ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లైట్గా వేపుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న mutton వేసుకొని మగ్గించుకోవాలి. నీసు నీళ్ళన్నీ వచ్చాక బాగా మగ్గిపోవాలండి. నీసు నీళ్ళు మగ్గిపోయాక కారం వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్లో విజిల్ పెట్టేసుకోవాలి. ఈ ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటాం వల్ల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. పోషకాలు కూడా ఆవిరైపోకుండా చక్కగా కుక్ అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చాక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిద్దండి mutton. అది కుక్ అయ్యేలోపు మనం వంకాయల్ని చక్కగా ఒక నాలుగు ముక్కల్లా చీల్చేసుకుందాము. అలా చీల్చేసుకొని పక్కన పెట్టుకొని ఈ mutton ని నేను బాండీలో వేసేసుకున్నాను. కొంచెం ఈజీగా మగ్గిపోయిద్ది బాండీలో అయితే వంకాయలు. ఈ mutton మీద పొడి మసాలా, కొత్తిమీర చల్లేసుకొని కట్ చేసుకున్న వంకాయ వంకాయలు కూడా పైన వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే mutton లో కలిసిపోయి అంత టేస్ట్ ఉండవండి. ఇలా వంకాయ వంకాయగా వేసేస్తే చాలా చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో వంకాయలు కూడా మగ్గిపోయినాయి చక్కగా. అసలు ఈ వంకాయ టేస్ట్ చూస్తే mutton కూడా వదిలేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you.